నాకెవరు లేరు, నన్ను ఎవరు అర్థం చేసుకోరు, నన్ను ఎవరు కనికరించరు, నన్ను ఎవరు జాలిపడరు. నా వాళ్లే నన్ను ద్వేషించే పొజిషన్కి నేను వచ్చా. అందరిలో ఉన్నాననే కానీ వెలివేయబడినట్లున్నాను, మనిషిగా బ్రతికున్నాననే కానీ వెలివేయబడ్డట్టున్నాను, కళ్ళు తెరవబడిన వ్యక్తిగానే ఉన్నాను కానీ అన్నీ కోల్పోయిన వ్యక్తిగా నేను ఉన్నాను. ప్రభు, ఇక నీవు తప్ప నాకెవరు లేరు. దర్శించావు, మాట్లాడావు, వెళ్ళిపోయావు. మరి నా సంగతి ఏంటి? శత్రువు నన్ను సంకెళ్ళలో పడేశాడు, బంధకాల్లో పడేశాడు. ఏంది? అయినా నేను లక్ష్య పెట్టలేదయ్యా, తెంచుకొని వచ్చా బయటికి. నేను వినయం గలవారి యొద్దను, నలిగిన వారి యొద్దను, దీనుల యొద్దను, విరిగి నలిగిన హృదయాలకు నేను ఆసన్నుణ్ణి, వారి దగ్గర ఉంటానన్నావుగా, వచ్చాను రా. విరిగిన మనసే నీకే ప్రియము యేసునాథా, విరిగిన మనసే నీకే ప్రియము యేసునాథా, ఉన్నతమైన స్థలములయందే నివసించువాడా, విరిగేనా మనసు వసింప రావా, విరిగేనా మనసు వసింప రావా, వసింప రావా, విరిగిన మనసే నీకే ప్రియము యేసునాథా.